ప్రభుత్వ ఉద్యోగులపై పేలిన బాంబు. ప్రభుత్వ ఉద్యోగులకు ఊహించినట్టుగానే భారీ బాంబు పేలింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పదవీ విరమణ చేసే ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు అందించడంలో విఫలమవుతుండడంతో వారి ఉద్యోగ జీవిత వయసును పెంచారు. అరవై ఏళ్ళు ఉన్నదానిని అరవై ఐదేళ్లకు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దీంతో ఉద్యోగులకు ఊహించినట్టుగా భారీ షాక్ తగిలింది. దీంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. విద్యాలయ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా వారి పదవీ విరమణ వయసును రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరవై ఏళ్ల నుంచి అరవై ఐదేళ్లకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచుతూ తెలంగాణ ఉన్నత విద్యామండలి ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు జీవోఎంఎస్ నెంబర్ మూడును విడుదల చేసింది. అయితే నిర్ణయం తీసుకున్న రెండు రోజుల తర్వాత ఆలస్యంగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వ కార్యదర్శి యోగితారాణా ఈ ఉత్తర్వులు విడుదల చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్ల విరమణ వయసు పెంపు ఉంటుందని సర్వత్రా చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే తమ వయసు కూడా పెంచుతారని విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పలు దశల వారీగా నిరసనలు చేపట్టిన విషయం తెలిసిందే. వారు నిరసనలు చేపడుతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా ప్రొఫెసర్ల పదవీ విరమణ వయసు పెంచడం సంచలనంగా మారింది. ఈ వ్యవహారం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. నేడు ప్రొఫెసర్లు, రేపు తమ విరమణ వయసు పెరుగుతుందని ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు ఆందోళన చెందుతున్నారు. త్వరలోనే తమ వయసు కూడా పెరుగుతుందని భయాందోళనలో ఉన్నారు. కాగా ప్రభుత్వం వెలువరించిన తాజా ఉత్తర్వులపై ప్రొఫెసర్లు ఆందోళన చేపట్టేందుకు సిద్ధమయ్యారు.